వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదని శాస్త్రోక్తంగా చెబుతారు. దాని వెనుక ఒక పురాణ కథ ఉంది. అదేంటో మనం తెలుసుకుందాం. ఒకసారి వినాయక చవితి రోజు చంద్రుడు తన సౌందర్యం, ప్రకాశం గురించి చాలా గర్వంగా ప్రవర్తించాడు. ఆ సమయంలో వినాయకుడి వాహనమైన మూషికం అంటే ఎలుక మీద గణపతి విహారిస్తూ ఉండగా మూషికం ఒక్కసారిగా కింద పడిపోయింది. అందువల్ల గణపతి కింద పడి పోవడం జరిగింది. అది చూసిన చంద్రుడు గణపతిని ఎగతాళి చేశాడు. దీనికి కోపగించిన గణపతి చంద్రుడిని శపించాడు. నన్ను ఎగతాళి చేసిన నీవు నమ్మకస్తుడు కాదని లోకంలో పేరు తెచ్చుకుంటావు. వినాయక చవితి రోజున నిన్ను చూసేవారు అవమానం, అబద్ధ రోపణలు అనుభవిస్తారు అని శపించాడు. తరువాత చంద్రుడు క్షమాపణ కోరగా గణపతి కృపతో శాపం కొంత తగ్గింది. అంటే చంద్రుణ్ణి పూర్తిగా చూడకూడదని కాదు, కానీ వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడడం వలన దుర్నం, అబద్ధ రూపణాలు, అవమానం కలుగుతుందని విశ్వం విశ్వాసం ఏర్పడింది. పరిహారం: ఆ రోజున అనుకోకుండా చంద్రుణ్ణి చూసిన వారు శ్రీకృష్ణుడు శమంతకమణి కథ చదవడం, గణపతి ప్రార్థన చేయడం వంటి పూజలు చేస్తే దోషం తొలగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే వినాయక చవితి రోజున చంద్రుని చూడకూడదని సంప్రదాయం ఏర్పడింది. మీకు కావాలంటే నేను శ్రీకృష్ణుడి శమంతకమణి కథ కూడా వివరంగా చెప్తాను. చెప్పుకుందామా?
శమంతకమణి కథ. సత్యభామ తండ్రి సత్రజిత్తుడు సూర్యభక్తుడు. ఒకసారి సూర్యభక్తుడు అతనికి ఒక అద్భుతమైన రత్నం శమంతకమణి ఇచ్చాడు. ఆ రత్నం ప్రకాశం సూర్యుని వల్లే మెరిసేది. దాన్ని ఇంట్లో ఉంచితే కరువు ఉండదు, ధనం, ఆహారం ఎప్పటికీ తగ్గవు, సమృద్ధి కలుగుతుంది. ఒకరోజు సత్రజిత్తుడు ఆ మణిని ధరించి దివ్యకాంతితో వెలిగిపోతూ ద్వారకాలోకి వచ్చాడు. ఆ కాంతిని చూసి ప్రజలు ఇదేమో సూర్యుడు ద్వారకాకు వచ్చేశాడు అని అనుకున్నారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం అది రత్నమని గుర్తించాడు. అపవాదు. తరువాత సత్రజిత్తుడు తమ్ముడు ప్రసేనుడు ఆ రత్నాన్ని ధరించి వేటకు వెళ్ళాడు. కానీ వేటలో సింహం అతన్ని చంపేసింది. సింహాన్ని జాంబవంతుడు, రామాయణంలోని జాంబవంతుడు చూడండి, చంపి ఆ మణిని తన గుహలో ఉంచుకున్నాడు. ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో ద్వారకాలో మాటలు మొదలయ్యాయి. శ్రీకృష్ణుడే శమంతకమణి కోసం ప్రసేనుడిని చంపేశాడు అని. కృష్ణుడు అపవాదం తట్టుకోలేక స్వయంగా సైన్యంతో వెళ్ళి అన్వేషించాడు. చివరికి జాంబవంతుని గుహలో మణి కనుగొన్నాడు. జాంబవంతుడు తోపులాట చేసిన చివరికి ఆయన కృష్ణుడి దివ్య మంత్రాన్ని గ్రహించి శమంతకమణి ఇచ్చాడు. తన కుమార్తె జాంబవంతుని కృష్ణునికి ఇచ్చాడు. తరువాత కృష్ణుడు ఆ రత్నాన్ని సత్రజిత్తుడికి ఇచ్చేశాడు. ఈ కథలో ప్రధానంగా వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే కలిగే అపవాదంని తొలగించడానికి ఈ కథను వినడం లేదా చదవడం వలన శాపం నుండి విముక్తి కలుగుతుందని చెబుతారు.